హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈవినింగ్ టైము మంచిగా వర్షం పడుతుంది, దానికోసమే ఇదిగోండి శనగపిండి కలిపి పెట్టాను, వేడివేడిగా బజ్జీలు వేద్దామనేసి. ఇదిగోండి శనగపిండి, ఇదిగోండి అదిగో ఆలు పల్సగా కట్ చేసి పెట్టుకున్నాను, ఆలు, అరటికాయ, మిర్చి మిర్చి వేయలేదండి, మళ్ళీ ఎందుకులే అనేసి వేయలేదు. ఇదిగోండి ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఆయిల్ వేడైందా లేదా అని టెస్ట్ చేసా, అయిందండి. ఇదిగో ఫ్రెండ్స్ వేసేస్తున్నాను. ఈ హోటల్లో వాళ్ళు ఎట్లా వేస్తారు అండి, మా వా కాంచిన నూనెలోనే పదిసార్లు కాంచుతారు, అవే మనకు టేస్ట్గా ఉంటాయి. మనం ఎంత చేసుకున్నా మనకు టేస్ట్ రావు, అంతేనా? మీకు కూడా అట్లే అనిపిస్తుందా? ఫ్రెష్ ఆయిల్లో నీట్గా చేసుకుంటే మనకేమో ఎక్కదు, వాళ్ళు చీమలు దోమలు బొద్దింకలు అన్నీ వేసి చేస్తే అది మనకి టేస్ట్గా ఉంటుంది, అవునా కదా? పిల్లలు కూడా అట్నే ఉండారు ఫ్రెండ్స్. మనం చేస్తే తినేది తక్కువ, బయట నుంచి తెస్తే తినేది ఎక్కువ అయిపోయిండారు. మాకైతే వర్షం పడుతూనే ఉంది ఫ్రెండ్స్ త్రీ నుంచి, దానికే ఇంకా వేడివేడిగా ఆలు బజ్జీలు, ఎలాగో రసం కూడా ఒకటే ఉంది, నంచుకున్నట్టు ఉంటుంది అనేసి నంచుకొని తిన్నట్టు ఉంటుంది అనేసి ఇవి కూడా వేసేస్తున్నాను. కాసేపు ఆగిన తర్వాతే చేద్దాం కాసేపు ఆగిన తర్వాత చేద్దాం అనుకున్నాను, కానీ పిల్లలు క్లైమేట్ కొంచెం ఇదిగా ఉంది కదా చేసి అమ్మా అంటున్నారు. సరే ఇంకెందుకులే, తర్వాత అయినా చేయాల్సిందే కదా, తప్పదు కదా, అదేదో ఇప్పుడే చేసేస్తే ఒక పని అయిపోతుంది. కానీ కొంచెమే వేస్తాను ఫ్రెండ్స్, తర్వాత తినే ముందర కొంచెం వేస్తాను, వేడివేడిగా బాగుంటాయి కదా అది. కొంచెం ఆలు బజ్జీలు, కొంచెం మిర్చి వేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ మన దగ్గర బజ్జీ మిర్చి లేదు, సన్న మిర్చి ఉంది, అదైతే ఎక్కువ కారం అయిపోద్ది, అది ఎక్కువ కారం అయిపోద్ది, అందుకని ఇంక వేయలేదు. ఇదిగోండి ఎట్లుంది చూసారా? ఆ చిన్న చిన్నగా ఉన్నాయి కదా పక్కన, అవంటే మా బాబుకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అదిగో అవి ఉన్నాయి కదా చిట్టి చిట్టివి, ఆ చిట్టి చిట్టివే మా బాబుకు చాలా ఇష్టం.
ఇదిగోండి కొంచెం అది వేసాను కదా, కాలింది ఫ్రెండ్స్, పెనం కాలింది. ఇప్పుడు అరటికాయ వేసాను. బాబు వేసిచ్చేయమ్మా వేసిచ్చేయమ్మా అంటున్నాడు. బయట అట్లుంది పరిస్థితి, ఏం చేయలేం. బాగా ఆయిల్ వేడైపోయింది. ఏం లేదు ఫ్రెండ్స్, కొద్దిగా సాల్టు, కొద్దిగా అదే ఉప్పు, మన సరిపోయేటట్టుగా ఉప్పు వేసుకున్నాను. పిండి కలిపాను అంతే. వీడియో తీయాలనే విషయం మర్చిపోయినాను, దానికే వీడియో తీయలేదు. మళ్ళీ గుర్తొచ్చింది సడన్గా, అరే వేడి వేడిగా బజ్జీలు వేస్తున్నాం కదా వీడియో తీసుకుంటే బాగుంటుంది అనేసి దానికోసమే ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. అవి బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలాంటివి? తినుంటే కామెంట్ చేయండి. ఆయిల్ అయితే మంట తగ్గించేసాను, దానికి అది ఇంకా లేయట్లేదు. మీ ఊర్లో వర్షం పడుతుందా లేదా? మీరేం చేసుకున్నారు ఈ క్లైమేట్కి? ఈ క్లైమేట్కి మీరేం చేశారో ఒకసారి కామెంట్ చేయండి. ఇదిగోండి ఇవి కూడా బాగా కాలినాయి, ఇంకా తీసేస్తాను. చూడు బాగా కాలాయి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా వచ్చాయి. ఇంకా తీస్తే వీడియో లెంత్ ఎక్కువ ఇంకా తీస్తే వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది, ఇంతటితో ఆపేస్తున్నాను వీడియోని. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే కనుక సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఫుల్ వీడియో ఒకసారి వాచ్ చేస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.